ఇక నెక్స్ట్ ప్రోమోలో భూమి శివాకి మొబైల్ కొనిపించి బయటికి తీసుకుని వచ్చి, ఇక నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు నాకు ఫోన్ చేయొచ్చు అని చెప్తూ ఫోన్ ని శివ చేతికి ఇస్తూ ఉండగా అప్పటికే సాధన అక్కడికి వచ్చి కారులో వెయిట్ చేస్తూ భూమి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక భూమి కాకపోతే గగన్ బావ, శారదత్తయ్య, పూరి మన మాటలు వినకూడదు అని భూమి చెప్తూ ఉంటుంది. సరే అక్క అని అంటూ ఇక శివ భూమి అలా మాట్లాడుకుంటూ రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అంతలో సాధన అప్పటికే తను అరేంజ్ చేసిన మనిషికి సైగ చేయగానే అతను వెంటనే సరేనంటూ కారును వేగంగా తీసుకొచ్చి భూమిని గుద్దేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. భూమి అమ్మా అని ఒక్కసారిగా కింద పడిపోయి స్పృహ కోల్పోతుంది. ఇక శివ షాక్ అయిపో అక్క అక్క అని లేపి చూడగా భూమి తలకి గాయం ఉంటుంది, రక్తం కారిపోతూ ఉంటుంది. ఇక దాంతో శివ అక్క అక్క లేక అక్క లేక అని ఏడుస్తూ ఉంటాడు. జనాలంతా గుమ్ము కొడతారు. ఇక సాధన అది చూసి చాలా హాయిగా ఫీల్ అయిపోతూ సంతోషపడుతూ వెంటనే ఈ విషయాన్ని అపూర్వ కూడా తెలియజేస్తుంది. అపూర్వ కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి గగన్ ఇప్పటికైనా భూమి మీద ఉన్న ప్రేమని బయటికి వ్యక్తపరుస్తాడా అనేది రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం.